సో ఇవాళ మనము varicose వెయిన్స్ని ఎలా గుర్తిస్తాము? సో ఇది ఇది ఒక క్వశ్చన్ చాలామందికి తెలియదు. సో చాలామంది ఏమనుకుంటారంటే మనకు కాళ్ళల్లో నొప్పి లేదు, సో ఈ సన్న ఆ, కాళ్ళ మీద కన్- కనపడిన సిరులని నెగ్లెక్ట్ చేస్తారు. సో మనకు కాళ్ళల్లో బయట సిరులు కనబడుతుంటేనే అదొక సిమ్టమ్ అండి. సో నార్మల్ పర్సన్కు మనకు ఉబ్బినట్టు బయట కనబడకూడదు సిరులు. సో బయట కనబడింది మనకంటే కాళ్ళల్లో అదొక varicose veins అని డౌట్ రావాల్సింది. సో దానికి కన్ఫర్మేషన్ ఏంటంటే చిన్న టెస్ట్ ఉంటుందండి, కలర్ డాప్లర్ స్కానింగ్ అంటాం. సో ఎనీ డయాగ్నోసిస్ సెంటర్ లేకుంటే మీరు ఎనీ డాక్టర్ దగ్గరికి వెళ్తే వాళ్ళు మీ కాలు చూసి మీకు వీనస్ డాప్లర్ స్కానింగ్ అని చెప్తారండి. ఆ స్కానింగ్ అనేది నాన్ ఇన్వేజివ్, ఒక half an hour forty five మినిట్స్లో మీకు స్కానింగ్ రెండు కాళ్ళకు కూడా అయిపోతుంది. సో అందులో మనకు సిరులల్లో వాల్స్ ఉంటాయి, అదే మనం లీక్ అవుతున్నాయా, ఈ సిరులు ఉబ్బినాయా అనేది క్లియర్గా బయటపడుతుంది. So very easy to diagnose అండి. Colour Doppler scanning, venous Doppler అంటాము. అది చేసుకుంటే మనకు ఈజీగా varicose veins అనేది డయాగ్నోస్ అయిపోతుంది.